ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. ఈ రోజుల్లో అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా రక్షణ లేకుండా పోయింది అని చూపించే సంఘటన మధ్యప్రదేశ్లో జరిగింది. శుభం అనే వ్యక్తి ఒక పర్సన్కి పరిచయం అయ్యి ఎక్కడైతే చదువుకుంటున్నాడో అక్కడ చదువుకున్న చోట అన్ని కేరింగ్ అదంతా బాగా చూసుకొని ఆ అబ్బాయిని రూమ్కి షిఫ్ట్ చేసేసుకొని బంధువుల ఇంట్లో ఉంటున్న వ్యక్తిని మంచిగా తన రూమ్కి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి హ్యాపీగా ఆ రూమ్లో ఉంటున్నారు. ఉంటున్న సందర్భంలో అతనికి ఎవరైతే ఇంకొక రెండో వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి హెడేక్ వస్తుండడంతో హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి తీసుకెళ్లేసి అతనికి లింగ మార్పిడి చికిత్స చేపిస్తూ వచ్చాడు. థెరపీ, అదొక థెరపీ అంట, లింగ మార్పిడి థెరపీ. ఆ థెరపీని చేస్తూ వస్తూ ఉంటే ఇతనికి అంత అబ్జర్వ్ చేయలేదు. తర్వాత నెక్స్ట్ నెమ్మది నెమ్మదిగా అతని బాడీలో మార్పులు రావడంతో ఇదేంటి నా బాడీలో ఇలాంటి మార్పులు వస్తున్నాయని చెప్పేసి అతను అబ్జర్వ్ చేసేలోపు అతన్ని ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి తీసుకెళ్ళి ఇంకా అక్కడ అతన్ని బంధించేసి అతని మీద అమ్మాయిలాగా మార్చేశాడు. ఒక అబ్బాయిని మార్చేసి, శుభం అనే వ్యక్తి మార్చేసి అతనితోటి అతని పైన లైంగికంగా దాడి చేయడం, రోజు ఇంకా అతనికి నచ్చినప్పుడల్లా శారీరకంగా సుఖాన్ని ఇవ్వడమని కోరడము, తర్వాత నెక్స్ట్ బెదిరించడము, భయపెట్టడము. అతని దగ్గర నుంచి ఒక పది లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. ఇది ఒకవేళ కనుక నువ్వు నాకు ఈ డబ్బులు ఇవ్వకపోతే మన వీడియోస్ ఇవన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా నేను ఇవంతా కూడా పబ్లిక్ చేయాల్సి వస్తుంది, అందరికి చూపించాల్సి వస్తుంది అని చెప్పేసి అతన్ని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేయడంతో ఇది తట్టుకోలేని ఆ వ్యక్తి ఇక నేను ఎవరికి చెప్పాలి అని తెలియకుండా ఇంకా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పడం జరిగింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకుండే రైట్స్ ఎలా ఉంటాయో నేను ఒక్కసారి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఈ ఏదైతే మనం శుభం చేసిన పనిలో ఎవరైతే పాపం లింగ మార్పిడి అతని ప్రమేయం లేకుండా, అతనికి అసలు ఏం జరుగుతుందో, అతని బాడీలో ఏం జరుగుతుందో తెలియకుండా కూడా అలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అంటే బలవంతంగా మభ్యపెట్టి నమ్మించి ఇవన్నీ అతనికి అప్లికేబుల్ అవుతాయి. ఇవన్నీ చేశాడు కాబట్టి అతని మీద rape case three I P C section three seventy six కింద, అలాగే I P C section three twenty six, అలాగే ఫైవ్ not six, అంతేకాకుండా మన ఫ్రీడమ్ ఏదైతే ఉంటుందో మనం హ్యాపీగా ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా మనకు నచ్చినట్టుగా లిబర్టీగా బ్రతకడానికి ఉండేది ఉంటుంది కదా, దాని ప్రకారంగా ఇన్ని కేసులు కూడా ఎవరైతే శుభం అనే వ్యక్తి ఉన్నారో అతని మీద అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అతను అందులో ఎప్పుడైతే అక్కడికి వెళ్ళేసి ఈ శుభం అనే వ్యక్తి అతనితో బిహేవ్ చేసిన విధానం కానివ్వండి, అతను కొట్టడం అయితే తిట్టడం కానివ్వండి, లేదంటే బలవంతంగా లాగి ఇలా రేప్ చేయడం కానివ్వండి, ఇవన్నీ చేశారు కదా, ఇవన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి. దీంట్లో దాదాపుగా పది సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. సో అసలు నిన్నటి వరకు అమ్మాయిలే కాదు అబ్బాయిలను కూడా అమ్మాయిలుగా మార్చి అబ్బాయిలు ఇలాంటి అగత్యాలకు పాల్పడుతున్నారు అంటే అసలు మనము ఈ సమాజంలో ఏం జరుగుతుంది, అసలు మనుషులు ఏ విధంగా మారుతున్నారు, అసలు వారు ఎలాంటి వికృత చేష్టలకి దారి, అంటే వాళ్ళ మైండ్ సెట్ అంతా ఎందుకు చేంజ్ అవుతుంది అనేది తెలియట్లేదు. అలాగే ఇన్ని శిక్షలు ఉంటున్నాయి, ఇలాంటివన్నీ పడుతున్నాయి, వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అవుతుంది, పది సంవత్సరాల పాటు జైల్లో బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నిటిని పక్కన పెట్టేసి అప్పుడు వచ్చే ఒక సునకానందం, నేను ఇదే అంటాను, మీరు ఏమైనా అనుకోండి, దాని గురించి వారు అసలు నమ్మించి మరీ మోసం చేశారు చూడండి. ఇదంతా కూడా చాలా చాలా అసలు పాపం అతను ఎక్స్ప్లెయిన్ చేయలేని విధానం అయి ఉండొచ్చు కూడా. ఒకటి, ఒకవేళ గనక ఇలాంటి ఆపరేషన్ అంటే లింగ మార్పిడి, జెండర్ ట్రాన్స్మిషన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ వాళ్ళకి ఎవరైతే లింగ మార్పిడి చేపించాలనుకుంటున్నారో ఆ వ్యక్తి కంపల్సరిగా రిటర్న్ రిటర్న్గా రాసి ఇవ్వాలి. నేను ఇష్టపూర్వకంగానే నా మెంటల్ కండిషన్ ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, ప్రతి దాంట్లో కూడా అతని మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంది, అతను కరెక్ట్గా ఉన్నాడా లేదా అని చూసి, అతని హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ఎవరైనా ప్రేరేపించారా, లేకపోతే ఎవరైనా భయపెట్టారా, లేదంటే ఎవరి కోసమైనా బలవంతంగా ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా గ్రహించాలి. ఎవరైతే తనకి ట్రీట్మెంట్ చేయాలనుకుంటున్నారో ఆ హాస్పిటల్ యాజమాన్యం ఈ లెటర్ రాసే దాంట్లో కూడా అతను కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయాలి. అమ్మాయి అయినా కానివ్వండి, అబ్బాయి అయినా కానివ్వండి, జెండర్ని మార్చుకునేటప్పుడు ఇలాంటిది రాయాలి. నేను ఇష్టపూర్వకంగానే నా ప్రమేయంతో నాకు ఇందులో ఎవరు ప్రోత్సహించట్లేదు, ఎవరు బలవంతం పెట్టట్లేదు, ఎవరు భయపెట్టట్లేదు, ఎవరు నన్ను ప్రలోభ పెట్టలేదు డబ్బులు ఇస్తానని కూడా, నేను నా ఇష్టపూర్వకంగానే నేను మేల్ నుంచి ఫీమేల్గా నేను జెండర్ను చేంజ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి అదొక లెటర్ రా హాస్పిటల్కి రాసి ఇవ్వాల్సి ఉంటుంది. దానికి తోడు ఈ హాస్పిటల్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆ ఏదైతే చికిత్స చేస్తున్నప్పుడు అతన్ని మళ్ళీ కౌన్సిలింగ్ చేయాలి. మరి ఇలా ఉంటుంది సిచ్యువేషన్, సో మీరు దీనికి ఓకేనా అని చెప్పేసి కూడా అతన్ని అడగాలి. అడిగిన తర్వాత నాకు అన్ని రకాలుగా ఓకే అని చెప్పేసి అన్న తర్వాతనే మీరు హాస్పిటల్ యాజమాన్యం కూడా శస్త్రచికిత్స చేయడానికి, ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు రావాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకవేళ అలా కాకుండా వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల పర్మిషన్ కానివ్వండి, లేకపోతే వారి దగ్గర నుంచి మాకు ఇలాంటి సంబంధం లేదు, మేము సింగిల్గానే మేము ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము, ఆ వాళ్ళు నాకున్న బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు నన్ను ఫ్యామిలీలోకి యాక్సెప్ట్ చెయ్యట్లేదు అన్న దాన్ని వారు ఖచ్చితంగా హాస్పిటల్ యాజమాన్యానికి తెలియజేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఉన్న నేపథ్యంలోనే వారికి జెండర్ ట్రాన్స్మిషన్ అనేది కంపల్సరీగా చేయాల్సిన అవసరం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఆ వ్యక్తికి హెడేక్ ఉంది అన్నప్పుడు మాత్రమే తీసుకెళ్ళి ఆ హెడేక్ను చూపిస్తూ ఇతనికి ఇలాంటి మార్పులు చేయాలి అని చెప్పేసి ఈ జెండర్కి సంబంధించిన లింగ మార్పిడి థెరపీని స్టార్ట్ చేశారు. అది ఆ విషయము ఎవరైతే పాపం లింగాన్ని మార్పు చేస్తున్నారో ఆ వ్యక్తికి కూడా తెలియకుండా జరగడం అనేది చీటింగ్. అసలు చాలా మోసం చేశారు. ఇది చీటింగ్ కింద కూడా రావడం జరుగుతుంది. అంతేకాకుండా వీరికి కొన్ని హెల్ప్ లైన్ సెంటర్స్ కూడా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వారి ఎవరికైనా మానవ హక్కులకు సంబంధించిన అది మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, జెండర్స్ ఏదైనా సరే వాళ్ళు ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు కేసు ఫైల్ చేయాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, వారికి జరిగిన అన్యాయాన్ని అందులో ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఈ హెల్ప్ లైన్స్ ఏంటనేది నేను మీకు ఒకసారి చెప్తాను, స్క్రీన్ మీద కూడా వేసే ప్రయత్నం చేస్తాను. మీరు దాన్ని బట్టేసి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఇప్పటికీ ఇలా జరిగింది ఓకే, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ముందుకు రాకుండా వారు అవస్థలు పడుతున్నారో వారికి కూడా మీరు ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. వారు కూడా మీ వివరాలన్నింటిని కూడా గోప్యంగానే అంటే సీక్రెట్గానే వారు దాచడం జరుగుతుంది. సో దయచేసి ఈ కేసును మాత్రము మనం ఒక అసలు సొసైటీని ఎలా తీసుకోవాలనేది కూడా అసలు Legal పరంగా కూడా వీరు ఎన్ని ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అసలు ఇంత భయం లేకుండా పోతుంది. చాలా మంది ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఎవరిని నమ్మకండి, ఎవరు మిమ్మ మీతో బాగుంటున్నారు అనేది చూసుకోండి. వారు నిజంగానే మన పట్ల స్నేహపూర్వకంగా ఉంటున్నారా లేదంటే వేరే మైండ్ సెట్తో ఉంటున్నారా అనేది కూడా మీరు గ్రహించండి. గ్రహించిన తర్వాతనే వారితో మీ వివరాలన్నీ షేర్ చేసుకోవడం కానివ్వండి, మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం కానివ్వండి మీరు షేర్ చేయండి. అంతేగాని ఇప్పుడు చూడండి, ఆ వ్యక్తి ఆ వ్యక్తి ప్రమేయం లేకుండానే లింగ మార్పిడి, అది అసలు దానికి తోడు రోజు రేప్ చేశాడు చూడండి బలవంతంగా భయపెడుతూ, అది ఇంకా అసలు అతను ఎక్కడ చెప్పుకోలేని విషయం. నిన్నటిదాకా అతను ఆ మేలు మొన్న తర్వాత ఫీమేల్ కింద కన్వర్ట్ అయ్యి ఎవరో ఒకరి కోరిక కోసము అతన్ని బలి చేశారు చూడండి. ఇది చాలా క్రిమినల్ కేసు కిందనే ఫైల్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చూస్తే కోర్టు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటుంది తీసు ఎందుకంటే చాలా కత్తులతో కోసి మరీ అతని బాడీని చాలా క్రూరంగా కట్ చేసి అతని ప్రమేయం లేకుండా చేశారు కాబట్టి దాన్ని కూడా సెక్షన్ కిందనే శిక్ష కిందనే పరిగణించబడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో వారికి పడే శిక్షలన్నీ కూడా సెవెన్ టు టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. అలాగే జరిమానా కూడా విధించే అవకాశాలు ఉంటాయి. సో ఆ వ్యక్తి ఇచ్చే కంప్లైంట్ మీద అతను ఏదైతే ఓరల్గా చెప్తారో ఆ ఓరల్గా చెప్పిన దాన్ని రిటర్న్గా కూడా కంప్లైంట్ రైజ్ చేస్తారు. ఆ కంప్లైంట్లో అతను ఇచ్చిన పాయింట్స్ ఏమైతే ఉంటాయో దాని ప్రకారంగా ఈ సెక్షన్స్ మాక్సిమం ఈ కేసులో అప్లికబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు ఆ వ్యక్తి ఒప్పుకోవడమే, ఎందుకంటే వాళ్ళిద్దరు రూమ్మేట్స్గా ఉన్నారు, హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ యాజమాన్యం మీద కూడా కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీని నేపథ్యంలో ఈ కేసుని మనం ఈ విధంగా చూసుకోవచ్చు. కానీ సొసైటీలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, జాగ్రత్త పడండి. లింగ మార్పిడి అనేది మన ఎవరైతే వారి ఇష్టపూర్వకంగా చేసుకుంటే అది నేరంగా పరిగణించబడదు. కానీ బలవంతంగా ఎవరైనా ప్రేరేపించి కానీ మోటివేషన్ చేసి కానివ్వండి, ఇలాంటివన్నీ కనుక బయటకు వస్తే వారు శిక్షణ అనేది అనుభవించక తప్పదు. ఎవరికైనా ఏ హెల్ప్ లైన్ నెంబర్ అయినా కూడా అందుబాటులో ఉంటుంది. మేల్స్కైనా ఫీమేల్స్కైనా health human right commission approach అవ్వచ్చు. అలాగే విమెన్స్కి సపరేట్గా ఒక నెంబర్ ఉంటుంది. అలాగే ట్రాన్స్జెండర్ హెల్ప్ లైన్ కూడా సపరేట్గా ఉంటుంది. అది మీకు ఈ పక్కన మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు మీకున్న ప్రాబ్లమ్ని ఏదైనా సరే వారికి చెప్పుకుంటే వారు దాన్ని సీక్రెట్గా ఉంచుతారు. అలాగే మిమ్మల్ని పిలిచి అసలు ప్రాబ్లం ఏం జరిగింది అని చెప్పేసి కూడా అడిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఈ నెంబర్స్ నోట్ చేసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ నెంబర్కి మీరు కనిపించకుండా మీ వాయిస్ని మాత్రమే వినిపించేలాగా కూడా మీకు ఫెసిలిటీ ఉంది. మీరు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పుకోవడానికి అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. సో ఇలాంటివి జరగకుండా ఎవరైనా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, మిమ్మల్ని బలవంత పెట్టినా, మిమ్మల్ని టార్చర్ చేసినా, మీ శరీరం పైన ఏదైనా గాయాలు చేసినా సరే ఇప్పుడు మీకు ఈ నెంబర్స్కి ఖచ్చితంగా కాల్ చేసి మీ ప్రాబ్లమ్ని చెప్పుకోవచ్చు. Thank you.